Welcome to P M seven Politics. బంగారం అంటే భారతీయ సంప్రదాయంలో వివాహ వేడుకలకు, పండుగలు, శుభకార్యాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అంతెందుకు, బంగారాన్ని లక్ష్మీదేవిగా భావించడం మనందరికీ తెలిసిందే. ఆభరణాలు ధరించడం మన సంస్కృతిలో భాగం. అయితే గత ఆరు నెలలకు పైగా ఆకాశాన్ని అంటిన బంగారం ధరలు చూసి దిగువ మధ్యతరగతి వారు ఆందోళన పడుతున్నారు. అయితే త్వరలో వారికి ఓ శుభవార్త అందే అవకాశం ఉంది. దీపావళి పండుగకు ముందే పసిడి ధరల్లో భారీ మార్పు ఉండవచ్చని, ముఖ్యంగా ధర తగ్గే అవకాశం ఉందని Bullion Market వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న బంగారం ధరలు చరిత్రలో అత్యధిక స్థాయి ధరల్లో ఉండడంతో పసిడి ప్రియులకు బంగారం కొనే అవకాశం దాదాపు చేజారిందని చెప్పవచ్చు. అయితే ప్రపంచవ్యాప్తంగా వడ్డీ రేట్లు పెరుగుతుండడం మరియు ఆర్థిక అనిశ్చితులు తగ్గడంతో త్వరలోనే బంగారం ధరలు భారీగా తగ్గుతాయని, దాదాపు ఇప్పుడున్న రేట్లకు నలభై నాలుగు శాతం వరకు తగ్గే అవకాశం ఉందని మార్కెట్ నిపుణుడు స్మిత్ తక్కర్ విశ్లేషించారు. అంతర్జాతీయ మార్కెట్లో వచ్చే ప్రధాన మార్పులు దేశీయంగా ధరలను ప్రభావితం చేస్తాయని అంటున్నాయి Bullion Market వర్గాలు.